దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనములో దేవుని వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. ఏమండి, దేవుడు ఇంత చక్కగా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లుగా ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతి కిందనంట దీన మనస్కులై ఉండుడి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు దేవుడు దీన మనస్కులై ఉండమంటూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనములో, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఏమండి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దీన మనసు అనేటటువంటి దాన్ని అలంకరణగా నువ్వు అలంకరించుకున్నట్లయితే అహంకారాన్ని ఎదిరించి నీవు ఉన్నటువంటి దీన స్థితికి ఆయన కృపని అనుగ్రహింపజేస్తాడట. అదేవిధంగా తగిన సమయమున మిమ్మును హెచ్చించినట్లుగా ఆయన చేతి కింద మీరు దీన మనస్కులై ఉండుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీలో ఎప్పుడైతే దీనత్వం ఉంటుందో, నువ్వు దీనత్వాన్ని అలంకరణగా నువ్వు ధరించుకొని ఉంటావో, నీ జీవితంలో తగ్గింపు అనేది ఎలా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దేవుడు నీ పక్షమున అహంకారులని ఎదిరిస్తాడు. తగిన సమయమున నిన్ను హెచ్చింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు తగ్గించుకున్న విధానమును బట్టి నీకు అవమానము రావచ్చు, నిందలు రావచ్చు. కానీ ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో, ఎక్కడైతే నీకు నింద వచ్చిందో, ఎక్కడైతే నీకు విలువ లేదో, ఆ విలువ లేనటువంటి చోటనే దేవుడు తగిన సమయమున నిన్ను హెచ్చింపజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దీన మనసు అనేటటువంటి వస్త్రమును ధరించుకొని దేవుని యొక్క సన్నిధానంలో మీరు తగ్గించుకోండి. మీ జీవితంలో దేవుని కార్యం చూస్తారు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనములో కూడా, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొని ఉండాలని చెప్పేసి అని, అదేవిధంగా మీరు పెద్దలకి లోబడి ఉండుడి అని చెప్పేసి అని, మీ ఎదుటివాని ఎడల కూడా మీరు దీన మనసు అనే వస్త్రమును ధరించుకొనుడి అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మీరు దీన మనసు కలిగిన వారిగా ఉన్నప్పుడు మిమ్మల్ని దేవుడు హెచ్చింపజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఉన్నాడు. ఉదాహరణగా మనం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో పదకొండవ వచనములో పరిసయ్యుడు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవాలయంకు వెళ్ళి నిలబడి, నేను చోర్లను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటూ ఉన్నాడు. ఎదుటివాడిని చూసి ఆయన ఎదుటివాడిని చిన్న చూపు చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అహంకారమైనటువంటి మనసు కలిగినటువంటి స్థితిలో ఉంటున్నాడు, గర్వపు మనసు కలిగినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నాడు. కానీ ఆ ఇంకొక వ్యక్తి మాత్రము ఇంత చక్కగా దేవుని సన్నిధానము తగ్గించుకొని దీన మనసుగా ఆయన ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, పద్నాలుగో వచనములో అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళానని మీతో చెప్పుచున్నాను. ఎందుకు అతని కంటే ఇతడు నీతిమంతుడుగా ఆ యొక్క తీర్చబడి ఉన్నాడు? దేవుని బిడ్డలారా, తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దీన మనసుతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ దేవుని ఎదుట ఆయన తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన దేవునికి ఇష్టమై ఉన్నది గనుకనే తగిన సమయమున నేను మిమ్మల్ని హెచ్చించేదను అన్నట్టుగా దేవుడు ఆ యొక్క పరిసయ్యుడు మందు సుంకరిని హెచ్చింపజేసి ఉన్నాడు. తనకు తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అని చెప్పేసి అని ఈరోజు దేవుడు నీ విషయంలో కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో అక్కడ నువ్వు తగ్గించుకొని ఉండు. దీన మనసు అనే అలంకరణ ఆ యొక్క వస్త్రమును ధరించుకొని ఉండు. దేవుని బిడ్డారా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని దగ్గరికి వెళ్ళినా, ఏ చోట నీవు ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, దేవుని దగ్గర, పెద్దల దగ్గర, ఎదుటి వారి దగ్గర దీన మనసు అనే అలంకరణ వస్త్రమును నువ్వు అలంకరించుకొని నీకు నీవు తగ్గించుకొని నువ్వు ఉన్నప్పుడు దేవుడు ఒక దినాన వారి ముందు నిన్ను హెచ్చింపజేస్తూ ఉంటాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితి నీకు నీ కుటుంబానికి కావాలి అంటే దేవుని యొక్క బిడ్డలుగా మీరు ద్విమనస్కుల వలె ఉండకుండా దీన మనసు అనేటువంటి వస్త్రమును అలంకరించుకొని మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఉన్నట్లయితే ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాన్ని హెచ్చింపజేసి ఉన్నతముగా మిమ్మల్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.